అందరికీ నమస్కారం. చికెన్ రోస్ట్ చేసినట్టుగా మనసుని కూడా మెటల్ బుల్స్లో వేసి రోస్ట్ చేయడం ఆ దేశంలో పుట్టింది. ఎంతో మంది కవులు, ఫిలాసఫర్స్ ఆ దేశంలోనే ఎక్కువగా ఉంటారు. ఎన్నో వింత వింత ఆచారాలు ఈ దేశంలోనే ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఆ దేశమే ఏన్షియంట్ greek. ఈ దేశంలో ప్రాస్టిట్యూషన్ అంటే వ్యభిచారం అనేది ఫెయిర్ ఓపెన్. ఇక్కడ ఎవరైనా ఈ పని చేయొచ్చు. ఈ పని చేసే వారిని గ్రీక్లో ఫోర్నియా అని అంటారు. వీరు అక్కడి గవర్నమెంట్కి ట్యాక్స్ కూడా పే చేస్తారు. ఇక్కడ రోడ్ల మీద ఈ పని చేసే అమ్మాయిలు వాళ్ళ పేర్లతో బోర్డులతో పబ్లిసిటీ కూడా చేసుకోవచ్చు. ఈ దేశంలో ఎపిగ్రాఫిక్ ఫోటోవేర్ అంటే గోడల మీద బొమ్మలు చెక్కే ఆర్ట్. ఈ ఆర్ట్ ద్వారా వ్యభిచారం చేసే ఆడవాళ్ళు, మగవాళ్ళు వాళ్ళ వల్ల కస్టమర్లకు కలిగే ఉపయోగంని ప్రచారం చేసుకుంటారట. greek అథ్లెట్స్ కి పెట్టింది పేరు. ఇటు ప్రాక్టీస్ మొదలు పెట్టే ముందు ఆలివ్ ఆయిల్ బాడీ మొత్తం రుద్దుకోవాలి. ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత వీళ్ళ బాడీకి ఉన్న ఆయిల్ ని ఒక పరికరంతో తీసేస్తారు. ఇలా చేయడం ద్వారా డెడ్ సెల్స్ బయటకు వచ్చేస్తాయి. తర్వాత స్నానానికి వెళ్తారు. ఇలా తీసిన ఆయిల్ని శృంగారానికి వెళ్లే ముందు వాడతారట. ఇలా వాడడం వలన హెల్తీ బేబీస్ పుడతారనేది వీరి నమ్మకం. వీరి వేగాన్ని పెంచుకోవడానికి ఒకప్పుడు ఈ దేశంలో ఉండే అథ్లెట్స్ డ్రగ్స్ని బాగా వాడేవారట. ఇలా డ్రగ్స్ వాడిన వారి జీవితాలు చాలా చిన్న వయసులోనే ముగిసిపోయేవంట. greek బర్త్ రేట్ని కంట్రోల్ చేయడానికి ఎన్నో పద్ధతులను అమలు చేసేవారు. వీరు మొక్కల్ని, రసాలను కూడా వాడేవారు. ప్రెగ్నెన్సీ వచ్చిన ఆడవారు కంటిన్యూగా తుమ్మడం లేదా జంప్ చేయడం లాంటివి చేస్తే ప్రెగ్నెన్సీ పోతుందని సోర్నాజ్ అనే ఒక ఫిజిషియన్ చెప్పారు. జంప్ అప్ అండ్ డౌన్ అనే ప్రక్రియ వెనుక ఫాలో అయితే నిజంగానే ప్రెగ్నెన్సీ పోతుందని రెండు వేల ఏడులో సూస్ డాట్ కామ్ ఒక వెబ్సైట్ తెచ్చింది. హోమియో ద్రవ్య అంటే కొంతమంది సైనికులకు ఒక రన్నింగ్ ట్రాక్లో పరిగెత్తడం. ఈ ఆట ఏషియన్ greek olympics ఒక భాగంగా ఉండేది. ఈ ఆటలో పరిగెత్తే సైనికులందరూ కూడా బట్టలు లేకుండా పరిగెత్తారు. నాలుగు వందల మీటర్ పరిగెట్టాల్సి ఉంటుంది. వీళ్ళ చేతుల్లో ఇరవై నుంచి డెబ్బై పౌండ్ల బ్రాంజ్ షీల్డ్ ఉంటాయి. అంటే ఇరవై మూడు నుంచి ముప్పై మూడు కిలోల బరువు. ఈ ఆట మూడు వందల తొంభై నాలుగు ఏడి వరకు కంటిన్యూ అయింది. దున్నపోతు ఆకారంలో బ్రాండ్స్తో తయారైన ఒక పెద్ద బుల్ స్టిక్స్ సెంచరీలో పెరాలసీస్ అని ఒక వర్కర్ ఒక రాజుకి బహుమతిగా దీనిని అందజేశాడు. దీనికి సైడ్లో ఒక డోర్ ఉంటుంది. దానిని ఓపెన్ చేస్తే ఒక మనిషి సరిపోయేంత స్థలం ఉంటుంది. ఒకసారి మనిషి లోపలికి వెళ్ళిన తర్వాత డోర్ క్లోజ్ అవుతుంది. దాని కింద ఉన్న మంట మెల్లమెల్లగా ఆ బుల్ని హీట్ చేస్తుంది. ఒక మనిషి పూర్తిగా రోస్ట్ అయ్యేంత వరకు హీట్ చేయగలుగుతుంది. దీంట్లో గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ బుల్కి ఉండే ముక్కు లోపల కొన్ని పైపులను అమర్చారు. లోపల ఎవరైతే ఈ వేడిని తట్టుకోలేక అరుస్తుంటారో ఆ అరుపులన్నీ కూడా మెలోడియస్గా ఒక పాట రూపంలో బయటకు వస్తూ ఉంటాయి. ఇది ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడం కోసం తాను తయారు చేయించేవాడు చేస్తే ఆ రాజు మొత్తం చూపించుకున్నవాడు. అంటే ఆ తయారు చేసిన వారిని దాని లోపల పెట్టి ప్రయోగం చేయించాడు రాజు. గ్రీస్లో ఇది చాలా భయంకరమైన శిక్ష. ఈ ఎడిషన్ గ్రీస్ చాలా చురుగ్గా ఆటలలో పార్టిసిపేట్ చేసేవాడు. అయితే ఈ ఆటలు ఆడేటప్పుడు ఎవరైనా చీటింగ్ చేస్తే అది పెద్ద సమస్య అవుతుందట. అవతలి వారు ఎలాగైనా ఓడిపోవాలని ఉద్దేశంతో మన శరీరంలో ఒక్కో పార్ట్ ఒక్కోసారి పనిచేయకుండా ఉండేలాగా టాబ్లెట్లని వాడేవారట. వీరి పద్ధతుల్ని చాలా విచిత్రంగా ఉన్నాయి. ప్రేమను వ్యక్తపరచడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. వీరి ఒక అమ్మాయి మీదకి ఒక యాపిల్ని విసిరేస్తే అది ప్రేమను వ్యక్తపరిచినట్లంట.
ఆ అమ్మాయి యాపిల్ని పట్టుకుంటే ఆ ప్రేమను అంగీకరించినట్లంట. అందుకే గ్రీక్స్ వారు యాపిల్ని గాడ్స్ ఆఫ్ లవ్ అని పిలుచుకుంటారు. ఫిఫ్టీ షేడ్స్ ఆఫ్ గ్రే అనే సినిమాను ఎవరైతే చూశారో వారికి ఈ విషయం బాగా అర్థమవుతుంది. దానికి సంబంధించిన విషయం ఒకటి చెప్తాను. గుర్రం తోక ఎప్పుడు పైకెత్తి ఉంచాలనే ఉద్దేశంతో అల్లం పెన్ని షేప్లో ఉన్న దాన్ని లోపల పెట్టేవారు. ఇదే పద్ధతిని బానిసలైన ఆడవాళ్ళ మీద ఉపయోగిస్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో వాడికి ఇలాంటి శిక్షలు విధించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి దీని పేరు పీకింగ్గా మారిపోయింది. ఇలా చేయడం ద్వారా గుర్రం ఏ పరిస్థితిలోనూ దాని తోకని కిందకి దించదు. పీకింగ్ అనే శిక్ష ఆడవారిపై విక్టోరియా ఎర వరకు కొనసాగింది. గ్రీస్లో ఏ ఒక్క స్త్రీ అయినా సరే రెడ్ కలర్ లిప్స్టిక్ వేసుకొని కనిపించిందంటే ఆమె ఒక వ్యభిచారి అని అర్థం. అయితే గ్రూప్లో చాలా మంది అమ్మాయిలు మేకప్ వేసుకోవడం మానేశారా? మనం దిల్కి వెళ్ళినా ఎక్సర్సైజ్కి వెళ్ళినా నిరసనతో తిరిగి వస్తాం, కానీ వీళ్ళు మాత్రం వ్యాయామం చేసేది బట్టలు లేకుండా. వర్కౌట్ అనే పదానికి గ్రీస్ దేశం నుంచి వచ్చింది. వారు ఎక్సర్సైజ్కి అంతలా ఇంపార్టెంట్ ఇస్తారు. ఏపీసీ అనే ఒక చిన్న ప్రదేశంలో ఉన్న ఒక టెంపుల్ గ్రీస్లో ఉన్న సెవెన్ వండర్స్లో ఒకటి. ఈ గుడిలో ఉండే ఎర్త్మీజ్ అనే ఒక దేవుని విగ్రహం గోల్డ్, సిల్వర్, వజ్రాలు, మాణిక్యాలు ఎన్నో విలువైన వాటితో ఈ విగ్రహాన్ని నిర్మించారు. యూరోస్ట్రెస్ అనే ఒక యంగ్ greek సిటిజన్ తన పేరు చరిత్రలో నిలిచిపోవాలని అనుకోని అనుకున్నదే తడవుగా ఈ టెంపుల్ మొత్తానికి నిప్పంటించాడు. తెల్లారేసరికల్లా అక్కడ ఒక పిల్లర్ తప్ప ఇంకేమీ కనిపించలేదు. ఏ దేవుని నమ్ముకున్న చాలా మంది కోపంతో ఊగిపోయారు. హెరోస్ట్రెస్ పేరుని లీగల్గా ఎవరు పలకకుండా ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది జరిగిన ఇరవై నాలుగు గంటల్లోపే the great Alexander జన్మించాడు. సో ఇది ఆసక్తికరమైన విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.